Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం 59వ అధ్యాయం 14వ వచనం. న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంత వీధిలో పడియున్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యము వీధిలో పడిపోయిన సమయం అన్నమాట. అంటే నిజాయితీ అనేది వీధిలో పడిపోయిన సమయం అన్నమాట. ఈ వాక్యం మన జీవితంలో, మన సమాజంలో ఉన్న ప్రతి స్థితిని మాత్రమే కాదు, మన హృదయపు స్థితిని కూడా చూపిస్తుంది అన్నమాట. యెషయా కాలంలో ప్రజలు ఏం చేశారంటే పాపంలో మునిగిపోయారు. అప్పుడు ఏమైంది? న్యాయం అనేది తిరగబడింది, నీతి అనేది ఏమైందంటే దూరమైంది, సత్యం అనేది వీధిలో పడిపోయింది. అంటే ఇది దేవునికి చాలా బాధాకరమైన దృశ్యం అన్నమాట. అంటే ఇదే పరిస్థితి ఇప్పుడు కూడా అదే కనిపిస్తుంది మన జీవితాల్లో కానీ బయట కానీ. క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్క జీవితంలో న్యాయం అనేది తిరగబడిపోయింది. వాళ్ళకి విశ్వాసంగా ఉండే వాళ్ళకి నీతి అనేది దూరం అయిపోయింది. నువ్వు పనిచేసే నిజాయితీ అనేది ఏమైపోయింది? వీధిలో పడిపోయింది. అయితే దేవుడు అంటున్నాడు, న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది. అంటే న్యాయానికి ఆటంకం కలుగుచున్నది అన్నమాట. అంటే దేవుడిచ్చిన ధర్మం న్యాయముతో నిండినది. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? మన ప్రయోజనాలు, మన స్వప్రయోజనాల కోసం న్యాయాన్ని ఏం చేశారంటే ఆటంకము కలిగించారనమాట. అంటే ఒక లంచం అవ్వచ్చు, ఒక అబద్ధం అవ్వచ్చు, ఒక పక్షపాతం అవ్వచ్చు. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఒక మనిషి కోసం న్యాయాన్ని మనం ఆటంకం తెస్తున్నాం అన్నమాట. అంటే ఒక ఫ్రెండ్ కష్టాల్లో ఉన్నాడు అంటే వాడికి న్యాయం, అది అధర్మం అని తెలిసినా, వాడు చేసిన తప్పు అని తెలిసినా కూడా మనం వాడి పక్కనే నుంచుంటాం. అంటే అటువంటి అన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే న్యాయానికి ఆటంకం కలిగిస్తున్నాం అన్నమాట మనం. అలాగే ప్రజలు న్యాయంగా కోరినా కూడా, నాకు న్యాయం కావాలని కోరినా కూడా సమాధానం అనేది రాకపోవడం అన్నమాట. అంటే ఈ వాక్యం అనేది ప్రతిబింబం అన్నమాట దానికి. అంటే ప్రజలు న్యాయం కోరుతున్నా కూడా సమాధానం అనేది రాకపోవడం అన్నమాట. ఎందుకంటే ఆమోసు 5వ అధ్యాయం 24వ వచనం ఉంటుంది, న్యాయము నీటి వలె ప్రవహించునుగాక, నీతి అనేది ఎల్లప్పుడూ ప్రవహించు ప్రవాహం వలె ఉండునుగాక. అంటే కానీ మనలో న్యాయం అనేది ఆగిపోయింది.
కానీ దేవుడు ఏం చేస్తాడు? ఆగనివ్వడు. దేవుడు ఆగిపోలేదు, ఎందుకంటే ఆయన చూస్తున్నాడు అన్నమాట. న్యాయం జరిగించే వరకు దేవుడు మనలో నిత్యం పనిచేస్తూనే ఉంటాడు అన్నమాట. నువ్వు నీతిగా న్యాయముగా నడుచుకునే వరకు కూడా నీ నీతిని కనబరచడానికి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నీ విశ్వాసాన్ని బలపరుస్తూనే ఉంటాడు. నీతి దూరమున నిలుచుచున్నది అని ఉంది. దేవుని నీతి మన మధ్యన ఇప్పుడు నిలవలేకపోతుంది అన్నమాట. ఎందుకంటే పాపం అనేది నీతికి దూరంగా నిలుస్తుంది. నీతి అనేది ఎప్పుడూ కూడా దేవుని ఒక స్వభావం అన్నమాట. కానీ మనుషులు ఎలా తయారయ్యారంటే ఈ రోజుల్లో అబద్ధం కానీ అసత్యం కానీ అన్యాయానికి దగ్గరయ్యారన్నమాట. మన హృదయాల్లో దేవుని నీతిని ఆహ్వానిస్తే సమాజంలో కూడా ఒక గొప్ప మార్పు వస్తుందన్నమాట. ఎందుకంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో నీతి కొరకై ఆకలి కొన్నవారు ధన్యులు, వారి తృప్తి పొందుదురు అని ఉంది. అంటే సత్యము సంత వీధిలో పడి ఉన్నదన్నమాట. సత్యం అనేది దేవుని వాక్యం, దేవుని స్వరూపం అన్నమాట. కానీ యెషయా చెప్తున్నాడు, సత్యము వీధిలో పడిపోయింది. అంటే సమాజం అనేది సత్యాన్ని వదిలేసింది. ఈ రోజుల్లో కూడా అబద్ధమే విజయం పొందుతుందన్నమాట. సత్యం అనేది ఏమైపోయింది? వీధిలో పడిపోయింది అన్నమాట. అంటే నీతిగా న్యాయముగా నడుచుకునే మనుషులే కరువైపోయారు అన్నమాట. దేవునిలో సత్యంలో నిలబడాలి అంటే మనం నీతిగా ఉండాలన్నమాట. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనంలో కూడా ఇలా ఉంటుంది, మీరు సత్యమును తెలుసుకొనెదరు, సత్యము మిమ్మును విమోచనము చేయును. అయితే సత్యము రోడ్డు మీద పడి ఉంటే విమోచనం ఎలా వస్తుంది మనకి? రాదు. ఎందుకంటే ధర్మము లోపల ప్రవేశింపనేరదు. అంటే దేవుని ధర్మము మన హృదయాల్లో ప్రవేశించలేకపోవడానికి కారణం మన కఠిన హృదయాలన్నమాట, కరుడు కట్టిన హృదయాలన్నమాట. దేవుడు మనలో ధర్మాన్ని స్థాపించాలనుకుంటున్నాడు. కానీ మన మనుషులు ఏం చేస్తున్నాం? ఆ తలుపులు మూసేసి మనం నీతికి, న్యాయానికి, ధర్మానికనే ఈ మూడు ద్వారాలు మనలో మూసుకుపోయాయి అన్నమాట. అబద్ధం, పక్షపాతం, ప్రతిదీ కూడా దొంగతనం, అన్యాయంగా సంపాదించడం. అంటే మనం దేవుని వాక్యమే వినడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. యాకోబు 1వ అధ్యాయం 22వ వచనం, వాక్యమును వినువారై యుండుడి, దానిని ఆచరింప పనివారై ఉండవద్దు. అంటే వాక్యము వినువారై ఉండి దానిని ఆచరింప పని వారై ఉండవద్దు. యాకోబు 1:22 వచనం. ఈ వాక్యం ఏంటి అంటే కేవలం ఒక విమర్శ కాదు, ఒక ఆహ్వానం కూడా. దేవుడు మనతో చెప్తున్నాడు అన్నమాట, మీరు సత్యాన్ని తిరిగి లేపండి, నీతిని తిరిగి తీసుకురావాలన్నమాట మనందరం కూడా. అంటే మన ఇల్లు, మన సంఘం, మన దేశం సత్యం నిలబెట్టినప్పుడు దేవుడు మళ్ళీ పని చేయగలడు మన హృదయంలో. ఎందుకంటే సత్యం అనేది వీధిలో పడిపోయినప్పుడు, న్యాయం బంధించబడినప్పుడు దేవుడు ఒక మనిషిని ఎదగనిస్తాడనమాట. నీవు ఆయన చేతిలో ఆ వ్యక్తివై ఉండాలన్నమాట. మన క్రీస్తు జీవితంలో ఆయన వ్యక్తిగా మనం ఉండాలి. అంటే మన జీవితాన్ని ఏం చేయాలి? సత్యాల్లో నిలబెట్టాలన్నమాట. నీ మాటల్లో కానీ, నీ ప్రవర్తనలో కానీ ఆ నీతిని అనేది మనకు కనబరుచుకోవాలన్నమాట. అప్పుడు దేవుడు నీ ద్వారా సమాజాన్ని మారుస్తాడనమాట. ఇంత గొప్ప కార్యం ఈ వాగ్దానం యెషయా ప్రతి ఒక్క హృదయంలో కూడా రావాలి. దేవుడు మాటలన్నీ కూడా నీతిగా, న్యాయముగా, నీటి ప్రవాహం వలె అవన్నీ కూడా రావాలని ఈ కొద్ది మాటలు మనల్ని, మన కుటుంబాలని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా, చక్కటి మాటలు మా హృదయంలో నింపుకోవడానికి ఈరోజు ఈ వాగ్దానాన్ని దయచేసిన విధానాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఈ లోకంలో సత్యము అవును ప్రభువా, వీధిలో పడిపోయినప్పటికీ కూడా ప్రభువా మా జీవితాల్లో సత్యాన్ని నిలపండి తండ్రి, నీతిని నిలబెట్టము తండ్రి, న్యాయముగా కాపాడే ప్రభువా మా అందరినీ ప్రభువా ఆ న్యాయానిగా వినియోగించుకోండి ప్రభువా. మా జీవితాలన్నీ కూడా న్యాయముగా నడవడానికి కృప చూపండి, దయచూపండి, శాంతిని సమాధానాన్ని దయచేయండి తండ్రి. మా హృదయాల్లో ప్రభువా ధర్మం ప్రవేశించినట్లు ప్రభువా నీ కృపను మాకివ్వండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని మీరు వాక్యం ద్వారా నడిపించమని, వాక్యం ద్వారా ప్రభువా వినగలిగే చెవులు ప్రభువా వాళ్ళకి దయచేయమని, హృదయాంతసారం ప్రభువా ప్రార్థనా శక్తిని దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభువా గొప్ప కార్యాలు చేయడానికి ఆ బిడ్డని ఎన్నో విధాలుగా వాడుకుంటారని ప్రభువా. ఇదిగో ప్రభు, వాక్యాన్ని బట్టి ఎవరైతే ఈరోజు ప్రభువా సత్యాన్ని తెలుసుకుని ప్రభువా నీతి న్యాయములుగా నడుచుకుంటారో ఆ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. గొప్ప కార్యాలు చేయడానికి ఆ బిడ్డని ప్రభువా మీరే కృప చూపండి ప్రభువా, సమాధానం దయచేయండి. ఇదిగో ప్రభువా, సాయంకాల సమయాన ప్రభువా ఎవరైతే ప్రభువా ప్రయాణాల్లో ఉన్నారో, బలహీనతగా ఉన్నారో, పనుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభువా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వాళ్ళందరికీ సమాధానాన్ని దయచేయండి, రక్షణ భాగ్యాన్ని దయచేయండి. వీసాల కొరకు ఉన్న వాళ్ళకి వీసాలు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మరొకసారి మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ ప్రార్థన అంతటినీ మీ వినికిడిలో చేర్చుకుని ప్రభువా మాకు సమాధానం దయచేస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you all.